నమస్కారం, నేను మీ ప్రసాద్ అలమరాజు. మన PSR Apple TV ఛానల్కు స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు మీకోసం. విశిష్ట నైపుణ్యం గల డాక్టర్ల పర్యవేక్షణలో అందుబాటు ఫీజులు, నమ్మకమైన రిపోర్ట్లు, free home visit services for sample collection. సంప్రదించండి Apple Diagnostic Medical Centre, Vivekananda Nagar Colony, Kukatpally, Hyderabad.
Telangana వైద్య ఆరోగ్య చరిత్రలో మరో కొత్త శకం ప్రారంభమైంది. గోషామహల్లో వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్తో నిర్మించే ఉస్మానియా ఆసుపత్రికి శంకుస్థాపన చేశారు సీఎం రేవంత్ రెడ్డి. మంత్రులతో కలిసి భూమి పూజ చేశారు. ప్రస్తుతం పాత ఉస్మానియా ఆసుపత్రి అఫ్జల్గంజ్లో ఉండగా కొత్త ఆసుపత్రిని గోషామహల్ స్టేడియంలో నిర్మిస్తున్నారు. ఇరవై ఆరు ఎకరాల్లో కొత్త ఆసుపత్రి నిర్మాణం జరుపుకోనుంది. ఎనిమిది బ్లాకులుగా పద్నాలుగు అంతస్తులో నిర్మించే ఉస్మానియా ఆసుపత్రికి ప్రభుత్వం రెండు వేల ఏడు వందల కోట్లు ఖర్చు పెట్టనుంది. రెండు వేల పడకలతో ఆసుపత్రి ఉంటుంది. అన్ని రకాల సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అందనున్నాయి. ప్రతి డిపార్ట్మెంట్కు ప్రత్యేకంగా ఆపరేషన్ థియేటర్లు ఉంటాయి. ప్రతి థియేటర్కు అనుబంధంగా పోస్ట్ ఆపరేటివ్ ఐసీయూ వార్డులు ఏర్పాటు చేస్తున్నారు. గ్రౌండ్ ఫ్లోర్లో ఒకే చోట అన్ని రకాల డయాగ్నోసిస్ సేవలు అందనున్నాయి. స్టేట్ ఆఫ్ ఆర్ట్ ఫెసిలిటీస్తో కూడిన ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్ యూనిట్ ఉండబోతోంది. అత్యాధునిక టెక్నాలజీతో కూడిన మార్చరీ, ఆసుపత్రి ఆవరణలోనే పేషెంట్ అటెండెంట్ల కోసం డార్మెటరీలు ఉండనున్నాయి. రెండు ఫ్లోర్లలో సెల్లార్ పార్కింగ్ వ్యవస్థను ఏర్పాటు చేయనున్నారు. ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా నలువైపులా రోడ్లు నిర్మించనున్నారు. కొత్త లేఅవుట్ ప్రకారం హాస్పిటల్ స్టాఫ్, మెడికల్ స్టూడెంట్స్ కోసం ప్రత్యేక భవనాలు ఉంటాయి. ప్రతి గదిలో గాలి, వెలుతురు ఉండేలా డిజైన్లు రూపొందించారు. ప్రస్తుతం పెద్ద ఆసుపత్రిగా ఉన్న ఉస్మానియా హాస్పిటల్ శిథిలావస్థకు చేరింది. వందేళ్ల చరిత్ర ఉన్న ఆసుపత్రిలో కొన్ని చోట్ల పెచ్చులూడటం కామన్గా మారింది. దీంతో గోషామహల్ పోలీస్ గ్రౌండ్స్లో కొత్త బిల్డింగ్ నిర్మించాలని నిర్ణయించింది తెలంగాణ ప్రభుత్వం.
మాట్లాడండి. ఇట్లా చేస్తే ఎట్లా మేడం?
ఉస్మానియా వద్దు ఉస్మానియా వద్దు, వద్దే వద్దు సార్, మాకు ఉస్మానియా కట్టొద్దు.
ఉస్మానియా హాస్పిటల్ ఇక్కడ కట్టొద్దు సార్. మాకు ఇష్టమే లేదు అసలు ఇక్కడ కట్టడం. ఏమొద్దు మాకు అసలు.
మా ఇల్లు మాకు ఉండాలి సార్, ఉస్మానియా కట్టొద్దు.
మా ఇళ్ళల్లో కట్టుకున్న ఇల్లు కూడా పోతున్నాయి సార్. ఎందుకు? వద్దు సార్, ఇక్కడ కట్టనే కట్టొద్దు.
మేము వెళ్ళిపోం మేడం.
ఉస్మానియా హాస్పిటల్ ఇక్కడ కట్టనే కట్టొద్దు.
ధర్నా చేసే ప్లేస్ కాదు మేడం. మేము ఇన్ని సంవత్సరాలు మేము ఎక్కడ పోవాలి మేడం?
ప్లీజ్ మేడం, మీరు ఆపొద్దు మేడం.
ప్లీజ్ మేడం, మా బాధ మాది, మాది మేడం.
మా ఇల్లు పోతున్నాయి కాబట్టి మాకు బాధ ఉంటుంది మేడం.
ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మాకు ఇల్లు కూడా లేదు మేడం.
మీరు కొంచెంసేపు ఆగండి ప్లీజ్ సార్.
ఎక్కడ పోవాలి మేడం? ఎక్కడ పోవాలి చెప్పండి.
ఆగండి. మీరు ఆపొద్దు సార్, మీరు అంతే ఆపొద్దు. మా బాధ మేము చెప్పుకుంటాం.
మొన్న
మొన్న వచ్చి పాయింట్ గీస్తున్నాము. ఇల్లు ఇక్కడ మో- పోతాయి అంటే ఎక్కడ పోమంటారు? నాకైతే భర్త కూడా లేడు సార్. పది పదిహేను ఏళ్ళ నుండి నేను చిన్న పిల్లలు పట్టుకొని నేను పోషిస్తున్నా. ఇప్పుడు పొమ్మంటే ఎక్కడ పొమ్మంటారు సార్ మాకు? అసలు ఇక్కడ కట్టనే కట్టొద్దు, వేరే దగ్గర పోయి కట్టుకోమని చెప్పండి. అసలు ఏం కాదు సార్, పెన్షన్ లేనికి ఏం అది లేదు, ఏం రైతు బంధు లేదు, ఏం లేదు. ఉస్మానియా హాస్పిటల్ ఎట్లా కడతాడు? Down, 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 down. Survey కూడా ఏం చేయలేదు అసలు ఇక్కడ. ఇంకా ఉస్మానియా హాస్పిటల్ కావాలా వద్దా అని ఏం ఏం అది చేయలేదు మాకు. లేదు మేడం, వద్దు మేడం, ప్లీజ్ మాట్లాడు.